3 రోజుల పండుగలో మొదటి రోజున వచ్చే పండుగను భోగి అంటారు. ఈ రోజున ఉదయం తెల్లవారక ముందే అంటే 3:30 నుండి 4 గంటల మధ్యలో అందరూ లేచి భోగి మంటలు వెలిగిస్తారు. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరమవటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం భగభగమండే చలి మంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వలన ఈ రోజుకు భోగి అని పేరొచ్చింది. తెలిమంచు తొలగిన వెంటనే భోగి మంట సందడితో మొదలవుతుంది భోగి పండుగ. ప్రత్యక్ష దైవమైన దినకరుడిని ఆరాధించే పండుగ భోగి. కుటుంబాలన్నీ భోగభాగ్యాలతో అలరారే పండుగ భోగి. పుష్య మాఘమాసాల్లో చలి ఎక్కువగా ఉంటుంది. దానిని తగ్గించుకోవడానికి భోగి మంటలను వేస్తారు. పాతబడిన వస్తువులను dhanurmasam లో పెట్టిన గొబ్బెమ్మల పిడకలను వేసి భోగి మంటలు వేస్తారు. వృధా బరువును తగ్గించుకుని ఎప్పటికప్పుడు తాజాదనంతో బతకాలని, స్వార్థాన్ని వదిలేసి త్యాగంతో మెలగాలని, లోభమనే గుణానికి స్వస్తి పలకాలని సందేశమిస్తాయి భోగి మంటలు. నాలుగు కూడళ్ల నడుమ అందరూ కలిసి సమైక్య భావంతో భోగి మంటలు వేసి అందరితో కలగలిసిన జీవితాల మాధుర్యం అత్యద్భుతం. భోగి పండుగ ఇంద్రునికి ఇష్టమైన పర్వదినంగా చెప్పబడింది. వర్షాకారకుడైన ఇంద్రునికి కృతజ్ఞతలు చెప్పుకునే తత్వం, వర్షం కారణంగా చక్కని పంటలు సమకూరినందుకు కలిగే తృప్తిమత్వం భోగి పండుగ. భోగి పండుగ నాడు సాయంత్రం వేళ పసిపిల్లలకు భోగి పండ్లు పోసే సందడి, భోగి పళ్ల పేరంటాల ముచ్చట మరో విశేషం. 13 ఏళ్లలోపు పిల్లలకు భోగి పళ్లను పోయడం ఆచారంగా వస్తుంది. సూర్యుని ఆరాధనగా భావించి భోగి పళ్లను పోయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని సంకల్పిస్తారు. రేగుపళ్ళు, నాణాలు, పసుపు అక్షింతలు, బంతి, చేమంతుల పూరేకులు కలగలిసిన భోగి పళ్లను పోసి పిల్లలను ఆశీర్వదిస్తారు. పేరంటానికి వచ్చిన వారంతా పిల్లలకు ఆశీస్సులు అందించి పసుపు కుంకుమలను తీసుకుని బయలుదేరుతారు. అద్వితీయమైన భోగి పర్వదినం అందరికీ భోగభాగ్యాలివ్వాలని మనసారా కోరుకోవడంలోనే భోగి అంతరార్థం దాగుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.